హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఆల్ ఆఫ్ you. ఏమి మళ్ళీ తిరిగి వచ్చింది అనుకుంటున్నారా? ఏం లేదండి, మా వదిన ఎంతో ప్రేమగా చే పిలిచిందండి వాళ్ళ ఊర్లో వనవాసానికి. అదేనండోయ్ చెట్ల కింది పండుగ. తను ఎంతో ఇష్టంగా మమ్మల్ని పిలిచిందండి. అంత ప్రేమగా అడిగాక వెళ్ళకుండా ఉంటామా? అలాగే నాకు ఎంతో ఇష్టమైన గోంగూర చికెన్ ఫ్రై చేస్తానన్నది. చూడండి, ఎంతో ఇష్టంగా తన చేతులతో ఎంతో ప్రేమతో చేస్తుంది. ఇలా మా వదిన ఎంతో ప్రేమగా చేస్తున్న గోంగూర చికెన్ ఫ్రై నాకే కాదుండోయ్, మా అన్నయ్యకి కూడా చాలా ఇష్టం. అలాగే మధ్య మధ్యలో మా చిన్నోడు వస్తే వాని బుగ్గ మీద గిచ్చుకుంట గిల్లుకుంట ముద్దాడుతూ తన వంట వేస్తుంది. చూశారా? మా వదిన ఏమేమి వంటలు చేసిందో తన మాటల్లో విందాం రండి.
ఫ్రెండ్స్ హాయ్,
అలా కొట్ట అలా కొట్ట అలా కొట్టరా.
ఏం స్మైల్ ఇస్తారు. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము వనవాసానికి వెళ్ళాము. అంటే చెట్ల కింది పండుగ అండి. చూడండి మా స్పెషల్ రండి. ఇగో ఇది బగారా రైస్. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుంటే సరిపోతుందండి బాస్మతి బియ్యంతో. తర్వాత వచ్చేసి చికెన్ కర్రీ. మా మామయ్య గారికి కర్రీ అంటే చాలా ఇష్టం, ఫ్రై కన్నా. మా సార్కి వచ్చేసి చికెన్ ఫ్రై. ఇది మా మరదలు కూడా చాలా ఇష్టం. అంటే గోంగూర చికెన్ ఫ్రై అన్నమాట. కట్టెలపై మీద చేసుకుంటే ఆ టేస్టే వేరండి. ఇంకా దానికి తోడు అప్పడాలు. ఇవి మా చిన్న చిన్ని అల్లుళ్ళ కోసం మార్నింగే చేసిన చపాతీలు అండి. ఈరోజు మా రిలేషన్స్ వచ్చేసి మా మరదలు, మా తమ్ముడు, వాళ్ళ పిల్లలు. ఇది మా పొలం అండి. అగో అక్కడ మా ఆడపడుచు కూతురుంది, మా మేనగోడలు. ఆ ఫోన్ వీడియో తీస్తాడు మా బాబు. చాలా
ఇది మా.
లేచింది దొంగకోడి. మీరు ఎట్ట తీస్తారు వీడియో, నేను చూసుకుంటా.
ఇప్పుడే వనవాసం కంప్లీట్ చేసుకుని మా వదిన వాళ్ళ ఇంటికి వచ్చేసామండి. మా వదిన వాళ్ళ ఇల్లు ఎలా ఉందో చూసేద్దాం రండి. మీకు నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా వదినకి ఎంతో ఇష్టమైన వెంకటేశ్వర స్వామి గుడి ఎలా డెకరేట్ చేసింది చూ చూసేయండి. చాలా బాగుంది కదా. మా వదిన నాకు ఫైనల్గా ఒక శారీ కూడా పెట్టింది ఎంతో ఇష్టంగా. నాకు కూడా అది చాలా నచ్చింది. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకో.